మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamrao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇటు chandrababu naidu గారేమో ఏపీ బ్రాండ్ ని నిలబెట్టాలి, ఎలా నిలబెట్టాలి అనే దిశగా అడుగులు వేస్తూ ఉంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఆ ఏపీ బ్రాండ్ ని దిగజార్చే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు ఢిల్లీలో అసెంబ్లీకి హాజరు కాకుండా ఢిల్లీలో ఏదైతే ధర్నా చేశారో అందుకు ఇది నిదర్శనంగా మనం భావించొచ్చా? అసలేంటి?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట ఇనుమడింపజేసే విధంగా chandrababu naidu గారు తన పని తాను చేసుకెళ్తూ ఉంటూ అంటే ఏం జరిగిందని 41 రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఏం అన్యాయం జరిగిపోయిందని చెప్పని అబద్ధాలతో కూడినటువంటి ప్రచారం చేస్తూ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనే విధంగా ఆయన ఢిల్లీకి వెళ్ళి రాష్ట్ర పరువుని ఈరోజు బజారు ఇడ్చాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ chandrababu naidu అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. chandrababu naidu గారు ఏంటో దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సరిగ్గా తెలియదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన గురించి ఢిల్లీ స్థాయిలో ఆయన పేరు ప్రతిష్టలు ఎంతో ప్రత్యక్షంగా చూసిన వాడిని నేను. కొన్ని సందర్భాలలో ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆనాటి అద్వానీ గారి మాటలు ఇప్పటికీ నాకు ఇంకా గుర్తున్నాయి. అక్కడ కొంతమంది ఏంటండి chandrababu naidu గారికి అంత విలువిస్తున్నారు మీరు అని చెప్పనంటే, ఆయన కార్యాలయానికి వచ్చినప్పుడు బయటకు వచ్చి ఎదురు తీసుకెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళేంత వరకు కూడా ఆయన chandrababu naidu గారికి గౌరవించిన విధానం చూసిన తర్వాత ఆ పార్టీ నాయకులు వాళ్ళతో పాటు ఉన్నాను నేను అక్కడ. అనుకోని కారణాల వల్ల వెళ్ళిన సందర్భంలో ఆయన అన్న మాటలు నాకు ఇప్పటికి ఇంకా గుర్తు ఉన్నాయి. అప్పటికి 4 సంవత్సరాలు చిల్లర అవుతుంది ఆ పార్టీలో కొనసాగుతూ, 98 నుంచి 2004 అంటే మొత్తం 6 సంవత్సరాలు కలిసి ఉన్నారు వాళ్ళు. అప్పుడు 4 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు. ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట, ఆయన మాతో కలిసిన కానించి ఈ 4 సంవత్సరాల్లో గోద్రా విషయంలో ఒక్కడ తప్ప ఇంతవరకు మాకు మంత్రి పదవులు కావాలని కానీ ఇది కావాలని ఏమీ కోరట్లేదు. నమ్మకమైన మిత్రుడు, రాష్ట్రానికి ఏం కావాలో అవి అడిగి తీసుకెళ్తున్నాడు. అలాంటి వ్యక్తి కదా ఈరోజు దేశానికి కావాల్సింది, మనకి కావాల్సిందని చెప్పని ఇది అద్వానీ గారు అన్న మాటలు. అది chandrababu naidu గారి యొక్క విలువ జాతీయ స్థాయిలో. మరి మొన్న కూటమి గెలిచినప్పుడు కూడా చూశారు కదా, కాంగ్రెస్ వాళ్ళు రెండో స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వేణుగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఫోన్ చేసి మీరు ఇటు రండి, మీరు ఏది కోరితే అది ఇస్తాము, ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పని అన్నా కూడా ధర్మానికి కట్టుబడి, మిత్రధర్మానికి కట్టుబడి ఎన్డీఏ కూటమిలో మేము ఉన్నాము, రెండో ఆలోచనే లేదు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఇట్లాంటిది నా దగ్గర తీసుకురావద్దని చెప్పని కరాఖండిగా చెప్పిన వ్యక్తి నారా chandrababu naidu గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చూసుకుంటా ఉంటే రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, లేదంటే హత్యలు కావచ్చు, ఎవరయ్యా అంటే ప్రత్యామ్నాయం వాళ్ళే. ఎవరి ద్వారా జరిగిందంటే మొత్తం జరిగింది వాళ్ళ ద్వారానే. ఒక్కోటి బయటకు వస్తానే ఉన్నాయి, పాపాలు రెడీ అన్నీ బయటకు వస్తున్నాయి. నిన్న జరిగినటువంటి ఉదంతం చూసుకున్నా కూడా మదనపల్లిలో ఆయన యొక్క పాపాల చిట్టా మొత్తం తగలబెట్టేశారు. ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి మనం చూసుకుంటా ఉంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వెలికితీత కార్యక్రమాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాక శాసనసభలో ఉన్నారనుకోండి సమాధానం చెప్పలేడు కదా. అందుకోసం అని చెప్పని మీరు అన్నట్టు ఏ పార్టీకైనా కొమ్ము కాద్దామని చూస్తా అంటే ఏ పార్టీని దగ్గర తీసుకునే పరిస్థితి లేదు. మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీకి కలవచ్చేమో అన్న ఉద్దేశంతో, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాహుల్ గాంధీ అనే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనుక కాంగ్రెస్ పార్టీకి వస్తానంటే తీసుకోరు, తీసుకోరు, తీసుకోరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
కానీ సార్ అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమికి అగేన్స్ట్ గానే ఢిల్లీ వెళ్ళి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తున్నారు కాబట్టి ధర్నా చేస్తున్నారు.
అంత ధైర్యం ఉందా ఆయనకి? మోడీ గారి గురించి మాట్లాడగలడా? chandrababu naidu గారి గురించి మాట్లాడతాడేమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారేమో, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడతారేమో, కానీ ఆ దాంట్లో ఒక భాగమైనటువంటి భారతీయ జనతా పార్టీ గురించి కానీ, లేదంటే మోడీ గారి గురించి కానీ, అమిత్ షా గారి గురించి కానీ మాట్లాడేంత ధైర్యం, అంత ధైర్యవంతుడా జగన్మోహన్ రెడ్డి? నాకు తెలిసినంత వరకు అంత పిరికివాడు ఎవడు ఉండడు. జగన్మోహన్ రెడ్డి అంత పిరికివాడు ఎవరుండరు. ఇప్పుడు దాకా అతని గురించి ఓ ఎచ్చులు చెప్పుకుంటూ వచ్చేసి ఆ స్థాయిలో కూర్చోబెట్టారు. అలా కూర్చోబెట్టారు కాబట్టి ప్రజలు కూడా నమ్మారు. ఇప్పుడు అతని యొక్క సామర్థ్యం ఏంటో, అతని శక్తి సామర్థ్యాలు ఏంటో, పరిపాలనా దక్షత ఏంటో 5 సంవత్సరాల్లో చూశారు కాబట్టి నీ స్థాయి ఇది కాదు, నీ స్థాయి ఇది అని చెప్పి 11 స్థానాలకు పరిమితం చేశాడు. రేపొద్దున ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగాను లేకపోతే ఒక కులానికి వ్యతిరేకంగాను ఉన్నటువంటి జనాభా అతను కలిసి మొగ్గు చూపారు. ప్రత్యామ్నాయం ఎవరు? తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి వాళ్ళే కనపడ్డారు కాబట్టి వాళ్ళ కలిసి మొగ్గు చూపారు. ఈరోజు వాళ్ళకు కూడా అవగతమైంది. అందుట్లో రాలేకపోవచ్చు ఈ పార్టీకి, రాకపోరు, రారు కూడా. అందుకోసం అని చెప్పి, కానీ ఇప్పుడు వాళ్ళ అవకాశం దొరికింది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 99 స్థానాలతోటి కేంద్రంలో ఉంది, అధికారంలో లేకపోయినా బలమైన ప్రతిపక్షంగా ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎవరైతే ఇతన్ని ఎక్కువగా ఊహించుకొని వాళ్ళ మనుషులు అతను చూపించిన విధానం, అతన్ని పేరు ప్రఖ్యాతులు గొప్పగా ఉండయి, రేపు పొద్దున అది చేస్తాడు ఇది చేస్తాడు, వీరుడు సూర్యుడు కార్యదక్షుడు అని చెప్పిన దానికి నమ్మి అతని వెంట నడిచిన వాళ్ళందరికీ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈరోజు తత్వం బోధపడింది. కాబట్టి వాళ్ళు తిరిగి మాతృ సంస్థకు వెళ్తారని నేనైతే భావిస్తున్నాను.
కాబట్టి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇక్కడ మనుగడ అనేది లేదు. ఇంకొక 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చు. ఎవరు దావాలు వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. ఎంతమంది శాసనసభ్యులు ఆయన అంటుంటాడో చూడాలి. ఉండవాళ్ళు ఒక ఇద్దరు తీసేస్తే మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళ నేర చరిత్ర ఏంటో, రాజకీయ చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు రాజ్యసభలో సంబంధించిన 11 మంది ఉన్నారు వాళ్ళకి. అందుట్లో కొంతమందిని తీసుకొని A2 అనే వ్యక్తి విజయసాయి రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి దగ్గర అవుతున్నాడనే భావన ఎడలోకి వచ్చింది కాబట్టి అతను ఏకాకి చేయాలని ఈ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కూడా ఒక మాట వినపడతా ఉంది. దాదాపు అది ఎక్కువగా కనపడతా ఉంది. ఇప్పుడు వాళ్ళు శాంతి భద్రతలు కరువు అయ్యాయని చెప్పని ఆంధ్ర రాష్ట్రంలో కనపడలేదన్నారు. శాంతి గురించి మాట్లాడాలంటే విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడాలి. ఆయన మాట్లాడతాడు శాంతి ఎట్లా రావాలి ఏంటి అనేది. భద్రత గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాడు, అంతే కదా. భద్రత అంటే ఇప్పుడు ఆకాశ మార్గాన్ని వెళ్తున్నా కూడా భూమార్గంలో ఉన్నటువంటి చెట్లు కొట్టేసి ఎక్కడో పొన్నూరులో ఆయన వెళ్తూ ఉంటే తెనాలిలో ప్రయాణికులను ఆపేసిన ఘనత, వాహనాలను ఆపేసిన ఘనత ఆయనకి చెందుతుంది. అంటే ఇప్పుడు ఏం జరిగిందని చెప్పని 41 రోజులు ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు కదా, 36 మంది హత్యగావించబడ్డారు, 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు, అంటే 71 మంది. అందులో 71 మంది మిగిలిన ఊరు కనపడలేదా? ఒకే ఒక్క వ్యక్తి కుటుంబం దగ్గరికి ఎందుకు వెళ్ళావు? మిగిలిన వాళ్ళ వివరాలు ఏంటి, నీ దగ్గర ఏమున్నాయి? రేపొద్దున అక్కడ అడుగుతారు కదా జాతీయ స్థాయిలో. అంటే ఈ కాస్త పరువు కూడా అక్కడ తీసేసుకోవడానికి వెళ్ళాడు. నిస్సందేహంగా అడుగుతారు కదా అక్కడ, ఎవరెవరు వివరాలు ఇవ్వండి మేము ప్రచురిస్తాం, ఏ ఏ ప్రాంతంలో, ఏ ఏ గ్రామంలో, ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో అని చెప్పి రేపు అడుగుతారు కదా. సమాధానం ఉందా ఆయన దగ్గర? అసలు ఎవరున్నారు వాళ్ళ ఆయన పక్కన? ఏ చరిత్ర ఉన్న వాళ్ళు ఉన్నారు? అది కూడా చూసుకుంటారు కదా. ఆ కుంభకోణాలని బయటకు వస్తుంటే కదా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళింది ఆయన, ఏదో ఒక వంక.
ఇప్పుడు సార్ అంటే ఆయన రక్షించుకోవడం కోసం ఇప్పుడు ఎట్లానో బీజేపీ పార్టీ ఇంతో లేదు కాబట్టి ఖచ్చితంగా ఈయన కేసుల నుండైనా ఎవరో ఒకరు రక్షించాలి, ఈయనకి ఆయన అయితే బయటపడలేరు. సో ఆ రక్షణ కోసం కాంగ్రెస్ వైపు తొంగి చూస్తే కాంగ్రెస్ ఆహ్వానించే పరిస్థితుల్లో ఉందా? ఒకవేళ ఆహ్వానించే పరిస్థితుల్లో ఉన్నా షర్మిల ఏం చేస్తుంది?
ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించరు అదే నేను చెప్పాను. రాహుల్ గాంధీ ఈయన మాత్రం ఆహ్వానించరు.
ఎస్,
మిగిలిన సభ్యులు ఒకవేళ వెళ్తే వెళ్తారో వాళ్ళని ఆహ్వానిస్తారు అని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కాంగ్రెస్ ద్వారా ఎప్పుడో మూసుకుపోయింది. ఎన్డీఏ కూటమికి అవకాశం లేదు, తెలుగుదేశం పార్టీ అందుట్లో ఒక భాగస్వామి కాబట్టి అవకాశం లేదు.
లేదు.
ఒంటరి పోరాటం చేయాలి అతను. ఒంటరి పోరాటం చేసేంత శక్తి సామర్థ్యాలు అతని దగ్గర లేవు. ప్రజల దగ్గరికి వెళ్ళేంత ఓపిక కానీ, నలుగురు నిలబడి మాట్లాడే శక్తి సామర్థ్యాలు కానీ, సమస్యల గురించి మాట్లాడేంత అవగాహన కానీ, ప్రజా సమస్యల గురించి ప్రజల కొరకు మాట్లాడేంత చిత్తశుద్ధి కానీ అతని దగ్గర లేదు.
ఓకే,
నిన్న చూసుకున్నా కూడా ఆయన మాట్లాడిన విధానం, అక్కడికి వెళ్ళి అబద్ధాలు చెప్పిన విధానం అందరికీ కనపడతానే ఉంది. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం chandrababu naidu గారి మౌనమే అతని పతనానికి
కారణం,
బలమైన పునాది ఏర్పడుతుంది.
ఓకే, లిమిట్.
ఎందుకంటే అతను మాట్లాడే విధానమే ప్రజలకు తెలిసిపోయి ఏ కోశానో అతని మీద ఉన్న అభిమానం కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
Okay, right. Thank you so much sir.
Manam TV business personal promotions. For more information call us 8688946778.